గ్రామంలో శ్రీ సీతారాముల వారి దేవాలయం నందు హరినామ సంకీర్తన జరుగుతుంది కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ కార్తీక మాసంలో మనం 10 నిమిషాలైనా ఆ శ్రీహరి నామస్మరణ చేస్తే మన జన్మ ధన్యమవుతుంది. రోజు మనం సీరియల్ చూస్తూనే ఉంటాము, రోజు సినిమాలు చూస్తూనే ఉంటాము. కానీ కార్తీక మాసం రెండవ సోమవారం కాబట్టి అందరూ కూడా ఈ శ్రీ సీతారాముల వారి దేవాలయం వద్దకు రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఎందుకంటే ముఖ్యంగా మనం ఈ భజన చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత మార్పిడి ఆపడం. ప్రతి దేవాలయంలో శనివారం రోజు భజన జరగాలని, ఏకాదశి రోజు నగర సంకీర్తన జరగాలని, ఇలా జరిగితే మన భారతదేశంలో పూర్వ వైభవం వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ చుట్టుపక్కల మత మార్పిడి జరిగినా కూడా మనకెందుకు లేని పట్టించుకోకుండా వాళ్ళందరినీ ఎదిరించేదానికి ప్రయత్నం చేయండి. అలానే మనకి జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం అని విశ్వ హిందూ పరిషత్తు ద్వారా మనమందరం కూడా విజయవాడకి వెళ్ళాల్సి వస్తుంది. ముఖ్యంగా ఎందుకు వెళ్ళాలి అంటే ఏ ప్రభుత్వం కింద కూడా మన దేవాలయాలు ఉండకూడదు. మన హిందువులు మనమే మన దేవాలయాలని పాలించుకోవాలి. దేవాలయాల ద్వారా సనాతన ధర్మం వ్యాప్తి చేయాలి. అలానే దేవాలయ భూములు అన్యక్రాంతుల చేత కాకుండా వాటిని కాపాడుకోవాలని, దేవాలయాల్లో అన్యమతస్థులు పని చేయకూడదని, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి మన ఊరు నుంచి కూడా ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక్కరైనా మనం మన దేశం కోసం, ధర్మం కోసం రేపు జనవరి 5వ తేదీ హైందవ శంఖారావం కోసం మనం అందరం కూడా నడుము బిగిద్దాం. ఈ ప్రభుత్వ కబంధ హస్తాల నుండి మన దేవాలయాలను విముక్తి కల్పించుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.